హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నిన్న చూశారు కదా మన మణి గారి గార్డెను. అదేనండి విశాఖపట్నంలోని సాగర్ నగర్లో గల మణి గారు అండ్ సురేష్ కుమార్ గారు దంపతుల గార్డెను. వాళ్ళ కుటుంబం అంతా కష్టపడి దీన్ని చక్కగా ఒక మంచి శిల్పారామంలాగా తీర్చిదిద్దారండి. ఈ గార్డెన్ చూస్తూ నిన్న చూసిన వాళ్ళకైతే అసలు బాగా ఎప్పుడు వస్తుందా ఈ వీడియో అన్నట్టుగా మళ్ళీ ఎదురు చూస్తారు అనిపిస్తుంది. ఈ గార్డెన్లో ఇంక ఇటువైపు కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయి చూసారు కదా, గ్రీన్ ఆనబ, గ్రీన్ నేతి బీర, ఇవన్నీ కూడా ఏంటంటే నిన్న ఇద్దరం కలిపి ఈ లైన్లో ఇద్దరం సరిపోము కాబట్టి నేనైతే చక్కగా వచ్చి చూపిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా చూడాలి కాబట్టి చాలా చాలా ఆనందంగా ఉంటుంది కదా మొక్కలకి క్రాప్స్ ఇవన్నీ కూడాను. ఈ వీడియో మాత్రం మీకు అందరికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి మాత్రం ఈ వీడియోని మీరు షేర్ చేయాలండి, తప్పదు. ఎందుకంటే ఇది చాలా చాలా ఐడియాస్ ఉంటాయి ఈ గార్డెన్లో మాత్రం. ఎంత ఈజీగా ఎంత అందంగా తీర్చిదిద్దుకోవచ్చు మన సృజనాత్మకతతో అన్నట్టుగా ఉంటుందన్నమాట. చూసారా బీరకాయలు ఎలా వేలాడుతున్నాయో, గ్రీన్ నేతి బీర అనమాట అవి. ఫ్రెండ్స్ ఇదిగోండి చిక్కుడు, బరబాటి అంటాం కదా, లాంగ్ బీన్స్ అంటాము, ఇవన్నీ రకరకాల పేర్లతో ఉంటాయి. ఈ విధంగా ఈ లోపల కూడా చాలా చాలా కూరగాయలు అయితే కనిపించాయి నాకు. మొత్తం గార్డెన్ అంతా కూడా ఎన్నిసార్లు తిరిగానో నాకే తెలియదు, మొత్తం రౌండ్ రౌండ్ తిరిగి ఇవన్నీ కూడా చూసుకున్నాను. ఇవన్నీ మీకు చూపించాలని నా ప్రయత్నం ఇది. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం. ఇంకా మణిగారిని పిలిచి ఇంకా నిన్న బ్యాలెన్స్ ఉండిపోయిన మిగతా ఇంకా మొక్కలు అవన్నీ కూడా ఇంకా ఏం పెంచుకుంటున్నారు అవన్నీ కూడా ఇంకా వారి మాటల్లోనే మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. మణిగారు ఇప్పటి వరకు చాలా చాలా మొక్కలు చూపించారు, కూరగాయలు, ఆకుకూరలు, తీగ జాతులు అన్ని సిమెంట్ మడిలో పెట్టారు, వంద రూపాయల టబ్బుల్లో పెట్టారు, చాలా వెరైటీలు పెట్టారండి.
అవునండి.
కానీ మేము గార్డెన్ గమనించింది ఏంటంటే ఒక చిన్న సిమెంట్ మడిలో నాలుగైదు రకాల తీగ జాతులు కనిపించినాయి.
హ్మ్. ఆ!
ఏంటండి అంత ఒకే మడిలో అన్ని ఎక్కువ పెట్టేసారు, కాపు వస్తుందా అని అడిగాను నేను.
అవును.
వస్తుందండి, మేము అలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్ని ఇస్తున్నాము, వస్తుంది అంటున్నారు.
వస్ అవును.
ఏంటండి అవి?
అది మీకు రహస్యం.
అ- అదే మా సీక్రెట్ అండి. బయట కెమికల్స్ కానీ ఏమి వాడమండి. మనం న్యాచురల్ గా దొరికినవే చేస్తామండి.
ఓకే,
బయట కెమికల్స్ కానీ ఏమి వాడం.
ఏమేం చేస్తారు సార్, మాకు చూపిస్తారా?
ఆ మీకు చూపించాలా మా సీక్రెట్ మీకు కావాలి కదా. చే-
మా సీక్రెట్ మాకు, మన
ఆహా!
మన వ్యూయర్స్ గార్డెనర్స్ కి అందరికి
వ్యూవర్స్ కి, మన గార్డెనర్స్ కి అందరికి కూడా తెలియచేస్తే అందరూ మీలాగే మన చక్కగా అందరం చేసుకుందాం.
వాళ్ళకి కూడా చే- అవకాశం
ఓకే,
తప్పకుండా అండి.
ఉంటది.
తప్పకుండా.
చూడండి.
ఇదేంటండి ఏవో ఆకుల్లో ఉంది,
ఆ, ఇది ఆకులు కదండి, మన చెట్లకి ఉన్న ఆకులే మళ్ళీ నీటిలో వేసి
నానబెడుతున్నారు
నానబెడతామండి.
నానబెడతామండి ఇలాగ.
అవి నానబెట్టి ఆ వాటర్ ఏమో మొక్కలకి వేస్తుంటాం అనమాట.
వాటర్. ఈ వాటర్ మళ్ళీ వాటర్ డైల్యూట్ చేస్తారా?
ఆ! చేస్తామండి.
చేస్తామండి.
వాటర్ కలుపుతాం.
ఆ, మళ్ళీ మామూలు వాటర్ కలిపి చేస్తాం. ఇది ఆవు పేడ అండి, ఆవు పేడ.
ఉట్టు పేడేనా?
హ్మ్.
ఆ, ఇది ఓన్లీ పేడ అండి.
పేడేనండి.
ఆ,
హ్మ్. గుప్పెడేసేస్తుంటాం.
ఇది మామూలు మట్టి అండి, ఎర్రమట్టి.
హ్మ్. అంటే
ఈ- ఇది వర్మీ కంపోస్ట్ అండి.
అహా!
ఉమ్.
కోకో పిట్టండి. హ్మ్.
కోకో పిట్.
ఇది దాల్చిన చెక్కలు కలిపిన మట్టండి. అది మర్చిపోతున్నారు మీరు చెప్పడం.
ఇది మామూలు కాదు, దాల్చిన చెక్కతో కలిపింది
దాల్చిన చెక్క కలిపేసిన మట్టి.
కలిపి దీన్ని కూడా
అనమాట అండి.
ఆ!
వేస్తారు.
ఆ.
అది దాల్చిన చెక్క కలిపేసి ఉంచామండి ఆ మట్టి. అలా చెప్పండి.
అవునా?
ఉమ్.
హ్మ్. అవేంటి రహస్యం.
నెక్స్ట్ ఈ అరటిపళ్ళు కూడా ఏంది.
ఇవి మొక్కలు ఇవి కూడా జ్యూస్ చేసేసి ఏస్తాము. లేదంటే మొక్క దీంట్లో ఏసేస్తాం.
బెల్లం ఇది కలిపి పెట్టేయవచ్చు.
ఉమ్, ఉమ్,
ఆ బెల్లం కలిపింది వేరేగండి. జీవం అవి వేరేగా లిక్విడ్స్ ఉన్నాయి. ఇది డైరెక్ట్‌గా మొక్కకి మొదల్లోని కొంచెం గొయ్యి తీసి పెడతామండి ఇవి.
ఓహో, ఓకే ఓకే, ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
అది ఓపెన్ చే ఆ!
ఉమ్.
ఇది ఆనియన్ తొక్కలు ఇలా వాటర్‌లో కలిపి
ఆనియన్ తొక్కలండి. వాటర్ చేసి
ఈ నీటిని
ఇలాగండి.
ఈ నీటిని మొక్కలకి వేస్తామండి.
నీటిని ఈటిని మూడు రోజులు ఉంచేసి వాటర్‌లో కలిపి ఏస్తామండి.
ఈ నీళ్ళని తీసి వాటర్ డైల్యూట్ చేస్తారు.
ఆ! అవునండి. అవును.
అవునండి.
హ్మ్. ఇది ఆనియన్స్ అండి.
ఉమ్.
ఇది పపాయ జ్యూస్ అండి.
బొప్పాయి జ్యూస్ అండి.
హ్మ్.
మామూలు బొప్పాయేనా
ఆ!
ఉమ్, ఆ, మామూలు బొప్పాయి
బొప్పాయేనండి.
పాడైనయా?
ఆ! లేదండి.
మర్చిపోయి
పూర్తిగా పండిపోయినవి ఉంటాయి గదా! వాళ్ళు లాస్ట్‌లో మార్కెట్‌లోని పండిపోయినవన్నీ ఉంటే మనకి కొంచెం తక్కువ రేట్‌కి ఇస్తారండి.
అవి చక్క మొక్కలకి.
అవి తెచ్చేసి బాగా మెత్తగా అయిపోయి మరి వాళ్ళు ఇవ్వరాలు కదా! అమ్మలేరు కాబట్టి మనకిచ్చేస్తారు తక్కువ రేట్‌కి.
ఓకే,
అవి నేను జ్యూస్ చేస్తానండి. జ్యూస్ చేసి ఇలాగుంచి మూడు రోజుల తర్వాత వాటర్‌లో కలిపేస్తానండి.
మళ్ళీ డైల్యూట్ చేసి చేస్తారు.
వేస్తానండి. హ్మ్.
అంటే ప్రతి మూడు రోజులకి వారం రోజులకి
ఆ! కం కంపల్సరీ.
ఉమ్, ఉమ్.
కంపల్సరిగా ఉంటది.
ఇది వర్మి కంపోస్ట్ అండి. మనకి ఎత్తవాంశ రావడానికండి ఇది.
అవును అవును.
తడిగా ఉంచుతాను దీన్ని ఎప్పుడూని. హ్మ్. ఇది మన రైస్ ఓకండి.
ఒక
ఇది కూడా మొక్కలకి చాలా బలం. ఇలా ఇలా నేను ఇస్తుంటానండి.
ఆ లిక్విడ్స్ యూస్ ఆవు యూరిన్ అన్నీ కూడా ఉన్నాయండి.
హ్మ్. లిక్విడ్స్ కూడా ఉన్నాయి చూస్తారా?
ఇవన్నీ వేస్తుంటాం మొక్కలకి.
ఇవేవో ఉన్నాయి ఇక్కడ.
ఆ,
అదేనండి కుండీల కింద తయారు చేసినవండి.
మనం వాటర్ బాటిల్ ఉంటాయి కదండి, దాన్ని కట్ చేసి సిమెంట్, ఇసుక, పిక్క మూడు కలిపి కాంక్రీట్ చేస్తాము.
వాటర్ బాటిల్స్ కట్ చేసేసి హ్మ్.
కాంక్రీట్ చేసి ఈ పిల్లర్స్ కింద పెడుతుంటాం అనమాట.
ఏ బాటిల్ ఏ డిజైన్ అయినా పర్వాలేదు.
ఇదిగోండి ఇలా పెట్టారనమాట.
అదే వాటి కింద స్టాండ్ కింద వాడుతున్నాము.
స్టాండ్ కింద, సపోర్ట్ కింద స్టాండ్ కింద ఇలా వాడుతున్నారు.
ఆ! చాలా గట్టిగా అండి.
బాగుందండి,
పదేళ్ళ నుంచి వాడుతున్నా, ఎక్కడ ఏది బ్రేక్ రాలేదండి. ఆ!
సరైన కాంక్రీట్ కదా, బిల్డింగ్ లా కట్టేస్తారు.
కాంక్రీట్. అదే మేమైతే పెద్ద కాంక్రీట్లు దీంతోనే. హ్మ్.
ఈ సెటప్ చాలా బాగుంది.
హ్మ్.
ఏదో పంజరంలా కనిపిస్తుందండి ఇది.
ఆ! ఇది మన డ్రాగన్ ఫ్రూట్ అండి.
డ్రాగన్ ఫ్రూట్
నల్లేరు,
నల్లేరు డ్రాగన్ ఫ్రూట్ ఎవరికి గుచ్చుకోకుండా ఇలా సెటప్ చేసామండి.
నల్లేరు వాడుతున్నారా?
అండ్ వాడతామండి, పచ్చడి చేస్తాము.
ఓకే.
జి ఆ!
ఇక్కడ ఏంటంటే ఏవో బాటిల్స్ ఉన్నాయి.
ఇక్కడండి ఇగోండి బెల్లంతోనేమో జీవామృతం తయారు చేశానండి. బెల్లంతో తయారు చేశాను. ఇదేమో మన వేప వాటర్ అండి.
గోమూత్రం,
వేప వాటర్. ఇది గోమూత్రం అండి. ఇదేమో బూడిదండి. మనం మొక్కలకి పెస్ట్ పురుగులు పడితే.
ఏమైనా పురుగులు పడితే వేసుకోవడానికి.
మళ్ళీనేమో ఇది ఎప్సమ్ సాల్ట్ అండి.
ఎప్సమ్ సాల్టా? ఓకే.
ఇదిగోండి ఇది ఒక రకం.
సీగ్రా ఇదేంటండి గ్రాన్యూల్స్,
ఉమ్.
గులాబీ గులాబీ పువ్వులకి మొక్కలకి అన్ని వేయడానికి అండి ఇది.
సీవీడ్ లా ఉంది. సీవీడ్
వేప పౌడరు,
వేపాకు తీసుకొని దాన్ని పౌడర్ చేసి
వేపాకు పౌడర్ చేసేసి మొక్కలకి
అంటే మీరు ఆకులు ఇలా చేసుకున్నారా?
ఆ,
ఆ చేసేసి ఇలా పౌడర్ చేసి వేస్తామండి. ఇది తులసి పౌడర్ అండి.
దీన్ని కూడా మొక్కలకు ఉపయోగ.
ఉమ్, తులసి మొక్కలకి వేస్తుంటారు.
మొక్కలకు ఉపయోగపడుతుంది.
చాలా ఓపికగా చాలా చక్కగా ఒక మనిషికి ఇంట్లో ఒక పేషెంట్ ఎలా మనం రెడీ చేసి పెట్టుకుంటామో
ఆ,
ఇవి నా మొక్కలకు సంబంధించినవన్నీ తవ్వడానికి
కిట్
లే-
కిట్స్ అండి. కత్తెరల దగ్గర నుంచి అన్ని మొక్కలకి వేసుకోవడానికి ఇవి స్ప్రేలు.
మణిగారిది ప్రతి విను స్ప్రే ఎలా ఉన్నాయంటేనండి, ఒక మనిషికి చిన్న పిల్లలకి పేషెంట్స్ కి ఎలా రెడీ
ఇది ఇసుకండి.
ఆ,
చేసి ఉంచుకుంటామో డబ్బాలు టిన్నులు అన్ని కూడా ఆ విధంగా
ఇసుక మనం ఎడిన మొక్కలకి, క్యాటస్ మొక్కలకి మనకు ఉపయోగపడుతుంది అని పెట్టుకుంటానండి.
తెచ్చి ఉంచుకున్నారు.
అన్ని రెడీగా ఉంచుకుంటాను. ఇందులోనేమో మనం వేస్టేజ్ ఈ కప్స్ అండి ఇవన్నీ. ఇది మా అబ్బాయి తయారు చేశాడండి. మొక్కలు గోళాలు జరిపేటప్పుడు గణేష్ రామ బరువు ఒక్కొక్క దగ్గర మొయ్యలేక మా అబ్బాయి ఆన్లైన్ లో చక్రాలు తెప్పించి బయట నుంచి తెప్పించాడు ఆన్లైన్ లో.
అంత బరువు మోయడం కష్టం కాబట్టి చక్రాలు బయట నుంచి తెప్పించారు.
ఇది తిరగేసి వేసి దీని మీద గోళం పెట్టి ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోవచ్చు.
ఇది బలగి ఇలా అంటే మామూలుగా
మా అబ్బాయి ఇది ట్రై తయారు చేశాడండి. ఇది
వాళ్ళ అమ్మగారికి ఎక్కువ బరువు మోయకూడదు, హ్యాపీగా చెయ్యాలి.
ఇదని మా అబ్బాయి
కుటుంబం మొత్తం అసలు గార్డెన్ ఎంత
ఇక్కడ పెట్టండి. అది భాగాలుగా ఇవి కట్ చేసాము. కింద భాగం ఒకటి, పై భాగం ఒకటి, రెండు కట్ చేసాము. హోల్స్ పెట్టానండి సగం. ఈ చేసిన తర్వాత వీటిలోని మనం మొక్కలు మొలకలు అన్ని పెట్టుకోవచ్చు. దీని ఇంకో భాగం ఏం చేసానో చూపిస్తాను చూడండి. భాగం మూత భాగం ఉంటది కదండి, ఈ మూత భాగాన్ని నేనేమో ఇలా కాంక్రీట్ వేసి పెద్ద గోళాలకి బరువు ఉంటదని ఇలా పెట్టానండి. ఇది
అది స్టాండ్ కింద
స్టాండ్ కింద
స్టాండ్ కింద బరువు, పెద్ద గోళాలకి బరువు ఇది చాలా బాగా కాస్తుందండి.
స్టాండ్ కింద
అంటే పెయింట్ డబ్బాలు వన్ లీటర్ డబ్బాలు కూడా నేను వేస్ట్ చేయలేదు. ఇది మా ములం చెట్టు అండి. ఇగోండి ములంకాళ్ళు.
స్టార్ట్ అయిందా? ఇంకెంతమంది వచ్చాయి అవి?
లేదండి, ఇది ఇది టూ త్రీ ఇయర్స్ చెట్టు అండి.
స్టార్ట్ అయిందా?
చాలా వచ్చాయి, పూత చాలా వచ్చి కట్ చేసాము. మళ్ళీ ఇది ఆ ఆకులన్నీ వాడతామండి మేము. ఇవి
ఆకులతో ఏమేం చేస్తారు చెప్పండి?
పప్పు చేస్తారు.
పప్పులో వేసుకుంటామండి, పౌడర్ చేసి గుండలా కూడా వాడతాము. మామూలు కూరలో పౌడర్ చేసి ఉంచి కూరలో కూడా అప్పుడప్పుడు వేస్తామండి ఇవి.
రో అండి. ఇదంతా ఫ్లవర్స్ అన్నమాట, క్రోటన్స్. ఇది చూడండి, ఇది చూడండి.
గార్డెన్ మీరు కూడా వస్తుంటారా శ్రీదేవి గారు?
రెండు రోజులకు ఒకసారి వస్తాను, కంపల్సరీ విజిట్ చేస్తా అండి. ఆవిడన్నా వచ్చేస్తా, లేదా నేనన్నా వచ్చేస్తా. ఇవి చూడండి చిన్న చిన్న ఈ జినియాలు, పెటూనియా. ఇలా ఇది అదేంటిది మధుకామిని అనుకుంటా కదా, మధుకామిని.
ఇది స్మెల్ నైట్ చాలా మంచి స్మెల్ వస్తుందండి. మాది కామనే. ఇది చూడండి,
ఇవి పసుపు కుంకుమ పువ్వులు అంటారు.
ఇది ఇది
చూడండి
కొలియస్
మళ్ళీ చూసారు అందరూ నిన్న నిన్న పెడితే మళ్ళీ అడిగారు కదా, పెద్ద గులాబీ లాగా వచ్చింది, పెద్ద గులాబీ లాగా వచ్చిందని.
మార్నింగ్ గ్లోరీ చూడండి, మూడు రంగులు ఉన్నాయి.
ఇది బెల్ల గులాబీ పువ్వు అంత మళ్ళీ అండి. ఇది మొగ్గుంది ఈ రోజు పూయలేదే.
ఓకే,
మార్నింగ్ గ్లోరీ చూడండి, మూడు కలర్స్
మూడు కలర్స్ అండి మార్నింగ్ గ్లోరీ,
ఒకే టబ్లో పెట్టారు మూడు కలర్స్.
ఒకే టబ్ రెండా.
రెండు టబ్స్ అండి. ఇదొక కలరు, ఇగో అండి అదొక కలరు, అదొక కలర్ అండి. ఏదో బ్లూ రాలేదు ఇవాళ. ఇది ముద్ద అండి, అదేమో రెక్క అండి. ఇది ముద్ద మార్నింగ్ గ్లోరీలో.
ఇది చూడండి కాశీరత్నం
ఇది చూడండి జినియా.
జినియా,
ఆ వెనకాల చూసారండి చామంతులు.
బాగుంది, బాగున్నాయి. ఇక్కడ చక్కగా ఇది కూడా పెట్టారు.
ఆ అవును తులసి.
తులసి.
ఇదిగోండి, ఇది బాగుంటుందని బొకేలో పెట్టాను.
ఇది చూడండి బిళ్ళగన్నేరు, మూడు రకాలు ఇవన్నీ.
మూడు రకాలండి ఇది. బ్లూ ఒకటి, వైట్ ఒకటి, పింక్ ఒకటి
ఓకే ఓకే, ఏంటండి అది?
అండి. మొక్కలతో పాటు అన్ని లిక్విడ్స్ ఎలాగ ఇస్తామో ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. మనం ఇంట్లోనేమో అన్ని కాయగూరలు అన్ని పెట్టేసి మట్టేసి అలాగుంచి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసింది. దీనేమో వాటర్ ట్యాంక్ పాడైపోతే ఇది ఆఫ్ కట్ చేసి దీని మీద మళ్ళీ మూత పెడతాం, వర్షం వస్తే ఏది పాడవకుండా ఇది మూత పెట్టేస్తామండి.
ఇది పెట్టేస్తారనమాట.
ఎందుకంటే వర్షం పడితే పాడవకూడదని ఇది పెట్టేస్తాము. ఇది అలా టబ్ నిండా తయారు చేసి అప్పుడు మొక్కలకి రెండు నెలల తర్వాత నేను వేస్తానండి.
ఓకే,
ఇది పుదీనా అండి. ఇది ఇదంతా పుదీనా. ఇందులో నేను పుట్ వేయలేదు, ఈ జామ పుట్టిందండి.
జామ.
ఆ ఇది కూడా నేను వేయలేదు.
వావ్, మిర్చి మాత్రం ఎండుమిర్చి కారం రెడీ చేస్తున్నారా ఏంటిది?
ఆ ఆ, అదే నిమ్మండి, అది నేను వేయలేదు, అది వచ్చింది.
అదే నిమ్మ
జాగ్రత్త.
ఆ మిర్చి, ఓకే, ఆ మిర్చి రకరకాల మిర్చీలు ఉన్నాయి కదండి, అన్ని పండిపోతే వాటితో పచ్చడి కూడా చేస్తాం.
ఉమ్.
పండు మిరపకాయ
పండు మిర్చి, <laughs> పండు మిరప.
ఆ, పండు మిర్చి పచ్చడి కూడా చేసాం.
మన గార్డెన్ లో ఏది చేయలేదు నేను.
మొన్న గుర్తుందండి, వినాయకుడిని పచ్చిమిర్చితో తయారు చేశాను వినాయక చవితి రోజు.
అవునా?
ఆ ఫోటో మీకు కా ఇస్ పెడతాను.
ఓకే
వినాయక మొత్తం పచ్చిమిర్చితోనే ఎక్కడి నుంచి ఇక్కడికి తయారు చేసామండి వినాయకుని పచ్చిమి మన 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 గార్డెన్ లో హార్వెస్ట్ చేసిన పచ్చిమిర్చితోనే.
ఓకే.
నాకు మనకి క్యాటస్ లో అదొక టైప్ అండి.
అవును,
ఇదేమో మొత్తం అంతా ఒక బొకే లాగా ఉంటదని అన్ని క్రీపర్స్ ఇందులోనే పెట్టాను.
ఇక్కడికి వచ్చాం, బాగుందా గార్డెన్?
ఎవరో ఉన్నారు మీ వెనక చూసారా?
ఓ హాయ్ హాయ్ హాయ్,
హాయ్ Praveen గారు.
హాయ్ అండి
హలో
బాగున్నారా?
ప్రవీణ్ గారు, హాయ్. ఓ నాన్న
హాయ్ అండి, హాయ్ అండి,
హాయ్.
ఫ్రెండ్స్, చూసారా మన అదృష్టం ఈ రోజు
హాయ్ బాబు,
హలో అండి.
తెలుసు కదా, ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ ప్రవీణ్ గారు ఈ రోజు చక్కగా మన మనీ గారి గార్డెన్ చూడడానికి వచ్చారు.
హాయ్.
అది నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మన వ్యూవర్స్ కూడా చూపించడం నాకు సంతోషంగా ఉంది.
కానీ అండి, మనం చేసేది ఏముంది అంటే మంచి మంచి గార్డెన్స్ ని పరిచయం చేస్తే బోల్డ్ అండ్ ఐడియాస్ వస్తాయి. సో అందరూ కూడా మనం కూడా నేర్చుకోవచ్చు నిజంగా.
మనం కొన్ని నేర్చుకోవచ్చు. అది
అండ్ మిగతా వాళ్ళు కూడా నేర్చుకొని కొత్త కొత్త ఐడియాస్ తో చక్కగా మొక్కలు పెంచుకుంటారు, కూరగాయలు పండించుకుంటారు అని ఉద్దేశం. అందుకే ఈ గార్డెన్ విజిట్స్, ఆ గార్డెన్స్ అన్నింటినీ మీకు చూపించాలని ఉద్దేశం అది.
ఓకే అండి, thank you, thank you so much.
Yeah, thank you, thank you.
ఈ మందారాలు రెగ్యులర్ బోల్డ్ వస్తాయి కదండి మందారాస్, అవండి.
చిన్న చిట్టి మందార, పచ్చిమిర్చి, ఇదేదో బాగుందండి ఇది.
ఉమ్. ఆ, పచ్చిమిర్చి. ఆ, ఇది రమామహేశ్వర అక్క ఇచ్చారండి, ఎంవిపి రమామహేశ్వర అక్క ఇచ్చారు.
ఓహో, వెరైటీగా బాగుంది ఇది.
ఆ, ఇది బొకేస్ లో వాడతాం కదండి, పెళ్లిలో గిఫ్ట్స్ లో అలా వాడతామండి.
పూలు బాగున్నాయి. మందార, మందార.
ఇదిగోండి బర్బా ఇందాక చూపించాం కదా, ఇవి క్రీపర్స్ ఎక్కుతున్నాయి.
అరే అవును, తీగజాతులు అన్ని చక్కగా కుండీల్లో పెట్టుకున్నారు.
ఉమ్. ఆ, స్టార్ బెండ్ చూసారండి,
బాబా ఏంటి ఎంత ఉంది? సారు బండ లేదు, ఏనుగు బండ్ల, ఒక్కొక్కరి బండ్లా ఉంది.
బాహుబలి బెండలండి. ఇదిగోండి ఇవన్నీ ఫ్లవరింగ్స్ అన్నమాట. ఇది చూసారా, వైలెట్ ఫ్లవరింగ్స్.
ఇది ఒక రకం తులసి,
ఆ తులసి అండి, ఇది ఒక రకం. ఉమ్.
తులసి ఇది ఇది పత్తి మందార,
ఉమ్. అవునండి, పత్తి బందారు అది. ఉమ్. చూసారండి ద్రాక్ష ఎలా ఎక్కుతుందో పైకి
చాలా బాగుంది.
ఎక్కిస్తున్నామండి ద్రాక్ష. నెక్స్ట్ ఇయర్ మీరు వచ్చేసరికి, నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి రెడ్ అండి.
ఇది ఏ ద్రాక్ష అండి? ఆకు కొంచెం డిఫరెంట్ గా ఉంది. వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
వచ్చేసరికి మీరు గుత్తులు గుత్తులు బంచెస్ ఉంటాయని నేను ఫీల్ అవుతున్నాను.
ఇదిగోండి బెండ
ఇలాంటి అరటి చెట్టు పిల్లలు వస్తున్నాయి.
పిలకలు వచ్చేస్తున్నాయి.
ఇదొక ఫ్లవరింగ్ అండి, అందమైన ఫ్లవరింగ్ ఒకేలాగా.
ఓకే,
ఇది ఇవ్వండి మన పొడుగుగా వస్తుంది కదా బంతి, ఆ టైప్ అండి ఇది.
కారబంతి.
ఆ కారబంతి. ఇగోండి యాలకులు మొన్న ఒక ఫ్రెండ్ ఇస్తే పెట్టాము యాలకులు ఇంకా.
ఓకే ఓకే, ఈ టీలోకి వేసుకోవచ్చు అందాక ఆకులు, ఆకులు టీలోకి వాడుకోవచ్చు.
ఆ, ఆకులు అవునండి. ఇది తెల్ల గోంగూర అండి.
ఓకే,
ఓకే అదండి మన ఎడినం. దీనికి ఫ్లవర్స్ వచ్చాయి, చిన్న మొక్కను ఇలా పెద్దది చేశారండి.
కొమ్మ పెట్టినా కూడా వచ్చేస్తుంది అది.
ఆ ఎడినం. ఇగోండి ఇగోండి ఇక్కడ బెండ ఇదంతా. ఉమ్.
ఇవి చిక్కుళ్ళు పాదులు ఎక్కుతున్నాయండి.
ఉమ్, కొత్తగా పెట్టారు అవి మన ఈ మధ్య పెట్టినట్టున్నారు.
మనం ఆ, ఉమ్, ఆ, ఏం- అంటే ఇప్పుడు పాదుల సీజన్ కదండి.
వావ్, ఇదేంటండి లేటెస్ట్ గా ఉంది.
ఏ, అప్పారావు గారు ఇచ్చారండి నాకు.
హ్యాపీ గార్డెనర్స్ అపరగా.
హ్యాపీ గార్డెన్ అప్పారావు గారు నాకు ఇచ్చారు, పంపించారు. ఆయనకి ఇది ఇప్పుడు ఫోటో పెట్టి గిఫ్ట్ గా చూపించాలి నేను, రిటర్న్ చూపించి ఆయనకి ఆనందం. ఇది రౌండ్ వంకాయలు చూసారండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, డబుల్ కలర్స్ ఉంటాయి ఈ వంకాయలు.
ఉమ్,
ఇది ఇదండి ఇదండి వంకాయ అక్కడ ఒకటి ఉంది, ఆ చివరిన ఒకటి చూడండి, అక్కడ చివరిన గోడ దగ్గర ఉంది పెద్ద వంకాయ.
ఉమ్.
ఉమ్.
అది లైట్ గ్రీన్ వచ్చింది, ఇది వైట్ వచ్చింది.
ఆ, వెరైటీలు వంకాయల్లో వెరైటీ వెరైటీ ఉంటాయండి నా దగ్గర.
ఎగ్ బ్రింజాల్లా ఉంది ఇది. ఇవన్నీ వంగ వెరైటీస్, ఇవన్నీ వంగ వెరైటీస్.
ఆ, ఇది ఏ,
మణిగారి తోటలోని మనం ఒక రకం కాదు, వంగలో రకాలు చూడొచ్చు, పచ్చిమిర్చిలో రకాలు చూడొచ్చు, బీరకాయలో రకాలు చూడొచ్చు, బరబాటిలో
పచ్చిమిర్చిలో రక బీరకాయలో రకాలు.
బెండకాయలు రకాలు చూడొచ్చు.
బెండకాయల రకాలు, అన్ని రకాలు
అంటే ఒక్క ఒక్క వెజిటబుల్ లో చాలా రకాలు అయితే మెయింటైన్ చేస్తున్నారు.
చేస్తున్నారు. చాలా రోజుకి చాలా హార్వెస్ట్ వస్తుంది.
ఇదిగోండి.
ఓకే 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 అక్కడ కరివేపాకు చూడండి, చిట్టి
చూడండి
ఇ- ఇదిగోండి, ఇది ఒకటండి.
చిట్టి ఈ
ఇది మన ఈ చెట్టు బెండ అండి.
చెట్టు బెండ
ఇది చెట్టు ఆ తీద్దాం, మార్చాలండి.
ఓకే, కానీ దాని ప్లేస్ సరిపోదు, అది తర్వాత మార్చాలి. ఇది కరివేపాకు చూసారు కదండి, ఇది చిన్న ఆకులది చాలా ఎక్కువ ఫ్లేవర్ ఉంటది, చక్కగాను చాలా బాగుంటది.
కరివేపాకు. ఉమ్.
ఇది పెద్ద ఆకుల కన్నా చిన్న ఆకులోనే ఎక్కువ స్మెల్ ఉంటది అనమాట.
అదే. మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైన గోరింటాకు చెట్టు అండి.
<laughs> ఏమండి, మన ఆడవాళ్ళు అందరూ మన గార్డెన్స్ ఇష్టపడుతున్నారు.
నిత్యం పెట్టుకు
చాలా మంది కోన్స్ వాడేస్తున్నారు, కానీ ఇది ఇది మంచి మెడిసిన్.
ఆ, కానీ నేను నిత్యం అదే పెడతానండి.
ఇది మెడిసిన్ మనకి, ఇది గోర్లకి.
ఇది నిత్యం అదే.
ఓకే,
ఇది అన్ని రకాలు విత్తనాలు వేసానండి. బ్లూ, వైట్, ఈ రకం పింక్ అన్ని వేసానండి ఇందులోని.
పింక్. వావ్, ఇక్కడ
క్యాప్సికమ్ చూసారంటే రెండు రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి క్యాప్సికమ్ నావండి.
ఆహా, అంటే నేను అనుకోవడం గ్రీన్ రెడ్ గా మారడం కాదా?
ఆ, ఆ, లేదు, అది పుట్టడమే రెడ్, ఇది గ్రీన్ అండి క్యాప్సికమ్.
ఓకే, ఇదిగోండి ఇదిగోండి.
అది ఎల్లో కూడా ఉండేది, మొక్క పోయింది అది. ఇది పుట్టడమే ఏదో కిందన కూడా ఉన్నాయి చూడండి. ఇది రెండు రకాలండి చూడండి.
ఓకే ఓకే, చాలా బాగుంది.
గ్రీన్ రావడం రెడ్ తోని గ్రీన్ తోని రెండు క్యాప్సికమ్స్ అండి.
ఇది మల్బరీ
మలబరీ అండి, ఇది మలబరీ, ఇది చిన్నది. ఇదిగోండి ఇంకో రకం Passion fruit.
ప్యాషన్ ఫ్రూట్. ఇది కానీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిందంటే ఒకేసారి ఐదు వందల కాయలు దింపేస్తుందండి, మాకు అలాగే వచ్చాయి. ఇది చమేలీలా ఉంది, సన్నజాజిలా ఉంటది.
చెమ్మేలి, అవునండి చెమ్మేలి మంచి స్మెల్ వస్తుంది.
చమేలి అంటే రెడ్ సన్నజాజి అంటారు, చమేలి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఈ కలర్ అనమాట ఇది.
ఇవన్నీ ఎడినామ్స్ అండి, చిన్న అన్ని అంటే కొంచెం లైఫ్ ఉన్నవే, డబుల్ పెటల్స్ ఇలాగనమాట.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మన ఏ- ఇది సీడ్ తో పెట్టిన మునగండి, అది మొక్కతో పెట్టింది ఇందాక చూపించింది.
ఉమ్, ఇక్కడ ఇక్కడ ఒక మునగ పెట్టారు, కొమ్మతో పెట్టింది. ఇదేమో మొక్క.
ఆ కొమ్మ కాదండి, అది మొక్కే డైరెక్ట్ గా కొన్నది.
ఓకే ఓకే, వస్తుందండి సీడ్ కూడా మాకు బాగా వచ్చింది.
ఇది సీడ్ అండి, ఇది ఒక ఫ్రెండ్ ఇస్తే పెట్టాను. చూసారండి కొండ మామిడి, కొండ మామిడి చూసారా?
అడుగు మామిడి స్టార్ట్ అయింది. అడుగు మామిడి అంటారు, కొండ మామిడి అంటారు.
చూడండి శ్రీదేవి గారు, మా కొండ మామిడి.
చాలా బాగుంటది, చాలా బాగుంటది.
ఆ.
ఇది పప్పులోకి పచ్చడి చాలా బాగుంటది.
ఫస్ట్ టైం చూడటం నేనైతే కొండ మామిడి.
కొండ మామిడ గుత్తు గుత్తులు వస్తుందండి.
ద్రాక్ష లాగా వస్తుంది.
ఆ.
అదే అదే ఆకు
అందుకే
ఇది ఇది water
డిఫరెంట్ గా ఉంటే వేరే మొక్క.
water Apple.
Water Apple అండి. ఇది మందారం ఏదండి, గోంగూర మందార అండి.
వా, ఈ మందార చూడండి ఎంత బాగుందో. బాబా, ఇది ఏంటండి ఇలా ఉంది
గోంగూర మందార అని రోజుకి ఐదారు పువ్వులు అండి. ఇప్పుడు చూస్తే ఇవాళ నాలుగు
అంటే ఈ ఆకు వాడొచ్చా?
ఆకు వాడక పువ్వు గోంగూర మందారం కాదండి, అంతే.
గోంగూర కాదు కదా, పేరు అది అంతే.
గోంగూర ఆకులాగా ఉంటుందని గోంగూర మందారం అండి, మందార పువ్వులాగా ఉంటుందని.
ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఈ రోజుకి నాలుగైదు వస్తాయండి ఇవి.
ఇది ఉందా మీ దగ్గర?
ఆ ఉన్నదండి, చెప్పాను కదా.
ఓకే.
ఇదిగోండి మలబరీ ఫ్రూట్ ఫ్రూట్స్ ఏవి
స్టార్ట్ అయ్యే ఇవన్నీ కొంచెం ప్రూనింగ్ చేస్తేనే వస్తుందండి ఇది.
స్టార్ట్ అయ్యాయి. ఇవి టూ ఇయర్స్ అండి. ఈ మొక్క కూడా టూ ఇయర్ టూ ఇయర్స్. ఇగోండి ఫ్రూట్స్ టూ ఇయర్స్ నుంచి వస్తున్నాయి పోతున్నాయి.
ఓకే.
మళ్ళీ అంజీరి చూడండి, అంజీర ఇగోండి ఇక్కడ ఉన్నాయి.
అంజీరా,
అయ్యో ఆకు వచ్చింది. ఇగోండి అంజీరా
అంజీరా ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఉన్నాయండి.
అంజీరా చక్క కొమ్మలకే కాసేస్తుంది. వామాకు వాడుతున్నారండి?
వాడుతున్నామండి, బజ్జీలు చేస్తాం. ఆదివారం వస్తే బజ్జీలే.
అవును, బజ్జీలు చేస్తాము. మరి రసంకి చట్నీలకి కూడా డైలీ వాడుకుంటే రసం చాలా బాగుంటది.
అది ఐడియా. ఓకే ఓకే ఓకే
చారు చారులో వేయండి, చాలా బాగుంటది.
ఇదా ఓకేనండి, ఐడియా లేదు. ఇదండి మన యాపిల్ బేర్ అండి. ఇగోండి కాయ ఉంది ఇక్కడ చిన్నది. ఇగోండి ఇక్కడ ఇగో ఇక్కడ పెద్ద కాయ ఉంది.
పూత స్టార్ట్ అయిపోయిందండి మొత్తం. ఇలా చూపించండి, పూత మొత్తం పూత మీద ఉంది, మంచిగా కాస్తుంది.
ఫుల్ పూత. ఇగో కాయ చూసారా, కాయ స్టార్ట్ అయింది ఇక్కడ. ఒక కాయ ఒక కాయ వచ్చింది.
పొమగ్రనేట్ కూడా
అగో పొమగ్రనేట్, అగో ఇగోండి కాయ, కాయ చూపించండి.
ఇది కూడా పూత స్టార్ట్ అయింది.
ఇక పొమగ్రనేట్ కాయ అండి. ఇది సీడ్తో వచ్చిందనండి. ఇది రోజెస్ అన్ని ఒక బకెట్ లో బొకేలాగా ఉంటుందని సరదాగా వేసాను, అలా వస్తున్నాయి చక్కగానే.
ఇదేంటండి ఇది?
ఇది ఒక డిసెంబర్ అండి, డిసెంబర్ లో ఇది ఒక రకం అండి కలర్.
ఓ బాగుంది, కలర్ బాగుంది. ఇదిగో బాగుంది.
ఇది అన్ని అలాగే వేసాను, గుత్తులాగా ఉంటుంది. స్టార్టింగ్ నేను ఎప్పుడు ఫ్లవర్స్ పెడతాను, లుక్ బాగుంటుంది అని.
అవును, ఈ ఫ్లవర్స్ పెట్టడం వల్ల మన పాలినేషన్ కి బీస్ కూడా బాగా చక్కగా అట్రాక్ట్ అయి వస్తాయి, చాలా బాగుంటది.
బాగా వస్తాయి. తెల్లవారు ఆరు వస్తే మీకు అసలు యూట్యూబ్ చేయడానికి అవే తిరుగుతాయండి ఎక్కువ. అసలు తెల్లవారు ఆరు అయితే, ఐదున్నర ఆరు అయితే మీకు యూట్యూబ్కి అవే తిరుగుతాయి మొత్తం అన్ని.
అదే అదే అన్నిటికన్నా నాకు అసలు ఆశ్చర్యపరిచింది ఈ బెండ చూడండి, బాహుబలి బెండ. ఇది బాహుబలి బెండ అందామా? నీ సీడ్ పేరైతే నాకు తెలియదు, నేను పెట్టుకున్న పేరు బాహుబలి బెండ. బాగుంది కదా మణిగారు, మీ గార్డెన్ అంతా చూసి మాకైతే మాత్రం చాలా ఆనందం.
స్టార్ బెండ.
చెప్పే స్టార్టింగ్ లో అన్ని సరే ఇలా చూడగా నాకు శిల్పారామం వచ్చేట అనిపించిందండి అని.
Thank you.
అవును.
చాలా చాలా బాగుంది. ఇక్కడ తగ్గ ఉయ్యాలు కూడా పెట్టినట్టున్నారు, షెడ్ వేసి ఉయ్యాలు కూడా పెట్టారు, చాలా బాగుంది.
ఆ.
అవునండి అవును.
సా- సాయంత్రం పూట అలా కూర్చొని
ఆ ఓకే అండి,
ఈవినింగ్ మాకు చిట్ చాటింగ్.
గార్డెనింగ్ అయిపోయాక రెస్ట్ తీసుకుంటాం అనమాట దీని మీద.
దీని మీద కూర్చుంటాము.
ఓకే ఓకే,
మొత్తం గార్డెనింగ్ అయ్యాక దీని మీద కాసేపు
అది బృందావనం అండి, అది కొలనండి. ఇది మనమేమో గార్డెనింగ్ అంతా అండి మొత్తం అంతా. ఇక్కడేమో హ్యాపీగా ఉయ్యాలవడానికి
రెస్ట్ తీసుకునే ప్లేస్ చాలా చక్కగా. ఎందుకంటే ఈ చేసిన శ్రమ అంతా మర్చిపోయి ఇక్కడ హాయిగా
హాయిగా.
హాయి కూర్చొని ఈ ప్రకృతిని ఇంత పచ్చదనాన్ని ఇవన్నీ హార్వెస్ట్ చేస్తూ దీని మీద పెట్టుకొని ఫోటోలు కూడా తీస్తుంటాను.
కూర్చోవడానికి ఇది ఒక అరేంజ్మెంట్.
హార్వెస్ట్ ఇదంతా నిండిపోతుందండి, చేస్తుంటాను.
చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు ఈ రోజు వీడియో అంతా చూశారు కదా, ఇక్కడ ఒక్క మణిగారే కాదు, ఒక బాబు కాదు, ఒక లాయన్ గారు కాదు, కుటుంబం మొత్తం సమిష్టి కృషి కనిపించిందండి ఈ గార్డెన్ లో మాత్రం. చాలా సంతోషం అనిపించింది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా గార్డెన్ ఇది ఆడవాళ్ళ పని అనుకోకుండా, లేదంటే ఇది నాకు సంబంధం లేదు నేను చేయి పెట్టను అనకుండా ఇంట్లో కుటుంబం అందరూ కలిసి చాలా బాగా చేశారు. ఇది ఒక ఇన్స్పిరేషన్ వీడియో అవ్వాలనుకుంటాను. ఎందుకంటే కుటుంబం అందరూ కలిస్తే ఇంత అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఇది కుటుంబం అందరికీ ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటే, ఎందుకంటే ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆఫీసులు అందరికీ ఉంటాయి. కానీ ఒక గంట ఎర్లీ మార్నింగ్ లేవడమే ఒక అదృష్టం. ఆ టైంలో మనం బ్రహ్మముహూర్తాన లేచి ఈ పచ్చదనంలోకి వచ్చి పనిచేయడం అయితే చాలా ఆనందం అనేసి వీళ్ళు కుటుంబం ద్వారా చాలా తెలుసుకున్నాం మనం. చాలా చాలా ధన్యవాదాలు మణి గారు.
Thank you అండి.
Thank you.
మేము అందుకని ఎక్కడ ఏ గార్డెన్కి వెళ్ళి మా వారు నేను కలిపి వెళ్తాము, అన్ని విషయాలు తెలుసుకుంటాము, మా మా చేతనైతే రెండు సలహాలు ఇస్తాము, ఇంకా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాము. అందులో విధంగానే మన వ్యూయర్స్ కూడా ఈ విషయాలను తెలియాలనేసి వీడియో చేస్తుంటాము.
చా
చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఏదైనా మన వ్యూయర్స్ కోసం, గార్డెనింగ్ కోసం మీరు ఏదైనా మాట్లాడితే రెండు విషయాలు ఏమైనా.
చాలా మంది ఎండకు చేయలేము, టైం సరిపోలేదు అని చాలా మంది అనుకుంటుంటారు. మా ఆయన గారు నాకు ఆ అవకాశం, మంచి అవకాశం ఎలా ఇచ్చారంటే, నైట్ టైం కూడా నువ్వు వర్క్ చేసుకో అని ఆరు ట్యూబ్లైట్లు వేయించారండి మొత్తం అంతా.
లైట్లు. అబ్బా అబ్బా అబ్బా.
ప- నీకు ఉదయం పూట మా క్యారేజ్ హడావుల్లో ఉంటావు, టెన్షన్ అవుతావు, ఈ టెన్షన్ అంతా నీకు ఎందుకు అని నైట్ నీకు చల్లగా ఉంటుంది క్లైమేట్ అని ఆరు ట్యూబ్లైట్లు మొత్తం స్ట్రీట్ లైట్లు వేయించారు. మళ్ళీ ట్యూబ్లైట్లు కూడా వేయించారండి. వేయించి నైట్ టైం అందుకే ఈయనకి టైం ఉంటుంది, ఈయనకి శని ఆదివారం సెలవు అండి. బాబుకి సివిల్స్ చేస్తూ కూడా నాకు ఈ గార్డెన్లో చాలా హెల్ప్. బయట నుంచి అన్ని ఏది కావాలన్న మొక్కలకి ప్రత్యేకంగా ఏది కావాలన్న అన్ని తెచ్చి పెడతారు. ఆయన తేకపోతే నేను ఎంత చేయలేను. బాబు ఎంకరేజింగ్ ఆ పార్ట్స్ అన్ని నేను హెల్ప్ చేయకపోతే తను నేను చేయలేనండి.
తను మొక్కల్లో పనిచేయబట్టి తన మైండ్ కూడా పీస్ఫుల్ గా మంచిగా ఉంటదండి, చాలా చక్కగాను.
ఉమ్. ఆ. ఇంత అందంగా ఇది తీర్చిదిద్దాను అంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే నేను అసలు చేయలేను. నేనే కాదు, ఏ లేడీ కూడా చేయలేరు.
అంతే అంతే అంతే, అది మాత్రం నిజం.
హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి.
మా గార్డెన్లో మా వారు మేము కూడా అంతే.
ఓకే.
ఆ
నా ఫ్రెండ్
ఇదంతా సమిష్టి కృషి వీళ్ళకి.
సమిష్టి కృషి.
నా ఫ్రెండ్ ఏ మొక్కల పేరైనా నాకు తెలియపోతే వెంటనే వచ్చి ఇది ఈ మొక్క అని పేరని ఆవిడ చెప్తారు.
అంత పెద్ద గ్రాండ్
అన్నీ తెలుసు, అవగాహన ఉంది మా ఫ్రెండ్కి, నాకు బాగా సపోర్ట్ చేస్తారు.
మొక్కలే కలిపాయి మమ్మల్ని, మొక్కలే కలిపాయి.
నిజంగా
ఇప్పుడు మనందరినీ కూడా కలిపింది అదే.
మేము ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం తెలియదు, దగ్గరలో ఉన్నా కన్నా, కానీ మొక్కల వల్ల తెలిసింది.
ఈ పచ్చ ఆర్గానిక్ ఫుడ్ ఆరోగ్యంగా, ఆర్గానిక్ ఫుడ్ ఆరోగ్యంగా ఉంటదని రెండో బెనిఫిట్ కూడా ఏంటి తెలుసండి, మంచి మంచి ఫ్రెండ్స్ ని, ఆప్యాయతల ఫ్రెండ్స్ ని కలుపుతుంది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవుతున్నాము. దానివల్ల మనం ఎంత ఆనందం పొందుతామంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
అది
ఇలా కానీ మనం చేయగలిగితే ఏ డాక్టర్ మనకు అవసరం లేదు. హ్యాపీగా మనం ముని మనవల్ని మున్ తాతల్ని కూడా చూసేస్తాం.
గార్డెన్లో ఆడించేద్దాం, గార్డెన్లో ఆడిద్దాం.
హాయిగా మనం బతుకుతాం, ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడున్న షుగరు బీపీలు ఏమీ లేకుండా మనం ఈ ఆర్గానిక్ ఫుడ్ తింటూ అందరం ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
నమస్తే.
ఓకే అండి.
జై హింద్, జై హింద్.
జై జై జవాన్ జై కిసాన్.
ముగ్గురు ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి, ఆనందంగా ఆరోగ్యంగా కలిసిమెలిసి ఇలా ఉండాలి.
Thank you, thank you, thank you.
ఇదిగోండి అన్నపూర్ణ మొక్క.
ఓకే అండి.
అన్నపూర్ణ అంటే పేరు తగిలిందే.
మా
మీరు ఒకసారి వీడియోలో చూసి దీన్ని చక్కగా వాడుకుని కుటుంబానికి అందరికీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆ స్మెల్ అసలు మీరు వాడిన మీరు నాకు ఫోన్ చేసి చెప్తారు.
మా మా garden మొక్క ఇచ్చారండి.
Okay,
Thank you. ఈ మొక్క మా దగ్గర లేదు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
thank you,
మీరు ఇవాళ మా ఇంటికి వచ్చినందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
thank you very much.
Thank you very much అండి.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూశారు కదా వీడియోని. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి ప్లీజ్. ఎందుకంటే ఇది నేను చూ నేను చూపించిన అన్ని వీడియో గార్డెన్స్ కన్నా ఈ ఈ గార్డెన్ మాత్రం చాలా డిఫరెంట్గా కనువిందుగా ఉంటుంది కదా. మరొకసారి ఇంక విడిచి వెళ్ళబుద్ధి కాక మరొకసారి మీకు చూపించాలని ఈ నా చిన్ని ప్రయత్నం. ఒకసారి టోటల్ వ్యూ చూసేద్దరుగాని అనేసి చాలా చాలా బాగుంది. ఇదిగోండి, కొంచెం ఎండెక్కినప్పటికీ ఈ విధంగా వాటర్ ఫౌంటైన్ లాగా సోలార్ది చక్కగా ఇలా బుద్ధుడి దగ్గర వాటర్ వస్తుందండి. ఇది ఒకటి బాగుంది కదా. ఇంకా ప్రవీణ్ గారు వచ్చారు కదా, ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ ప్రవీణ్ గారు వచ్చారు కదా. ఇంక ఇద్దరం కలిపి ఇంత అసలు మొక్కలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా ఒకసారి సరదాగా మరొకసారి చూద్దాం అనేసి. మొక్కలు ఎంత చూసినా తనివి తీరదండి, కాబట్టి ఎంత చూసినా కూడా మనకు ఆనందంగానే ఉంటుంది ప్రతి మొక్కని కూడాను. హైలైట్ ఏంటంటే ఇదిగోండి రెడ్ కలర్ గోంగూర మందార, బాహుబలి బెండ, ఇవన్నీ కూడా చాలా చాలా హైలైట్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. గార్డెనింగ్ ఐడియాస్ అన్నీ ఒక్కొక్క గార్డెన్లో ఒక్కొక్క ఐడియాస్ ఉంటాయి కదా, కాబట్టి మన గార్డెన్స్ అందరూ ఇలా షేర్ చేసుకుంటూ ఐడియాస్ తెలుసుకుంటూ ముందుకెళ్తే ఇంకా మంచిగా మనం ఈజీగా గార్డెనింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. అంటే ఎలా అంటే అంటే కష్టం అనిపించదు, కష్టం అనిపించకుండా ఇష్టంగా ఉంటుంది. చూస్తారు ఈ బెండకాయ ఎంత ఉన్నా ఇవన్నీ కూడా కొంచెం హైలైట్గా ఉన్నాయి వీళ్ళ గార్డెన్లోని. ఇదండి ఈ వీడియో. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.